మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. చిత్తూరు జిల్లా పలమనేరులో టీడీపీ అధినేత Chandrababu ఎన్నికల ప్రచారం కొనసాగుతోంది. ప్రచారంలో భాగంగా ఆయన మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. Rayalaseema లో సాగునీటి ప్రాజెక్టులకు దివంగత నేత ఎన్టీఆర్ శ్రీకారం చుట్టారని పేర్కొన్నారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో సుమారు ఇరవై నాలుగు ప్రాజెక్టులను పూర్తి చేశామన్నారు. ఈ క్రమంలోనే దాదాపు ముప్పై నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు అందించామని తెలిపారు. కానీ వైసీపీ అధికారంలోకి వచ్చిన తరువాత Rayalaseema ను ఎడారిగా మార్చిందని ఆరోపించారు. వైసీపీ సర్కార్ చెరువులకు నీరు అందించలేకపోతోందన్న Chandrababu ప్రతి ఎకరాకు సాగునీరు అందించడమే టీడీపీ లక్ష్యమని స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.